Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 7 గంటల నుండి అయితే రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ఏంటంటే ఈ కానుకలు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ కానుకలు మాకు ఈరోజు అయితే ఇచ్చారు. అయితే మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి కానుకలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే మనకు ప్రభుత్వం అయితే ఇచ్చేటటువంటి రేషన్ ప్రతి నెల ఏదైతే రేషన్ ఇస్తున్నారో ఈ రేషన్కి సంబంధించి అప్డేట్ అండి. అయితే మనకు రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ఏంటంటే మనకు రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారు. సో మనకు రేపు ఈరోజు మాకైతే పంపిణీ అయితే చేశారు. అయితే మనకు రేపైతే మనకు రేషన్ పంపిణీ అయితే చేస్తారు. రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుని, సభ్యురాలు, సభ్యుడికి 5 కేజీల రేషన్తో పాటుగా కార్డుకి మనకు కందిపప్పు అయితే ఇస్తున్నారు. అలాగే చక్కెర ప్యాకెట్ కూడా అయితే ఇస్తున్నారు. ఒకవేళ కావాలంటే మీరు కొనుక్కొని తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే కందిపప్పు కూడా మనకి ఏంటంటే తక్కువ ధరలోనే ఇస్తున్నారు. మార్కెట్లో మనకు ఏంటంటే ఎక్కువ ధర, ఇప్పుడు మనకు స్టోర్స్లో ఏంటంటే మనకు తక్కువ ధర. అయితే మనకు రేషన్ వెహికల్ ద్వారా గత ప్రభుత్వంలో మనకు ఇంటింటికి పంపిణీ అయితే చేశారు. బట్ ఏంటంటే మనకు రేషన్ వెహికల్స్ అనేది ఆల్మోస్ట్ అనేది టోటల్గా క్యాన్సిల్ అయిపోయాయి. సో మన ఇళ్లకు రేషన్ వెహికల్స్ అయితే రావండి. కొంతమంది ఇంకా వెయిట్ చేస్తున్నారు, రేషన్ వెహికల్ అయితే వస్తుంది, మా ఇంటి దగ్గర మాకు రేషన్ వెహికల్ ద్వారా మేము తీసుకుంటామని చెప్పేసి కొంతమంది తెలియని వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు. రేషన్ వెహికల్స్ మాత్రం ఇంటి దగ్గరికి అయితే రాదండి. తప్పనిసరిగా మీరు రేషన్ షాప్కు వెళ్ళి ఈ ఐటమ్స్ అనేది కంప్లీట్గా మనం రిసీవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక మనం చూసుకున్నట్లయితే మీకు రేషన్ అనేది మనకు గతంలో ఏంటంటే మనకు ఈ బ్రోకర్స్ ఎవరైతే ఉన్నారో మనకు రేషన్ అనేది కొనుక్కొని వెళ్ళేవారు. అయితే ఇప్పుడు మాత్రం ఈ బ్రోకర్స్ని కొంచెం కట్టడి చేసినట్టే ఉంది. ఎందుకంటే మనకు ఈ బ్రోకర్స్ అయితే ఇక మనకు కనిపించడం అయితే లేదు. సో మాకు బియ్యం ఇవ్వండి మేము తీసుకుంటామని చెప్పేసి కూడా అయితే అక్కడక్కడ తిరిగేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే అలా కనిపించడం లేదు. సో ఆల్మోస్ట్ ఏంటంటే మనకు ఇచ్చేటటువంటి ఈ రేషన్ బియ్యంలో మనకేంటంటే పౌష్టిక అంటే మనకు ఫోర్టిఫైడ్ బియ్యం అని చెప్పి మనకైతే ప్రభుత్వం అయితే చెప్తున్నారు. సో ఈ బియ్యం తింటే కనుక సో మనకి ఏంటంటే శక్తి అయితే వస్తుంది. మళ్ళీ విటమిన్స్ అనేది మేము యాడ్ చేసి మినరల్స్ విటమిన్స్ అనేది యాడ్ చేశాము. సో తప్పనిసరిగా మీరు వేస్ట్ చేయకండి, అమ్ముకోకండి, మీరు తప్పనిసరిగా వండుకొని తినండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తున్నారు. సో తప్పనిసరిగా తీసుకొని వారు వెంటనే మీరు వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.